అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
మొక్కలు ఈ మాత్రం పెంచడానికి చాలా శ్రమ తీసుకోవలసి వచ్చిందండి. అంత ఈజీ కాలేదు. ఈ చిన్న గార్డెన్ ఇంతవరకు వచ్చింది అంటే చాలా ఈజీగా అయిన పని కాదండి. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క సేకరించుకుంటూ, మట్టి సేకరించుకుంటూ, పాటింగ్ మిక్సీ సేకరించుకుంటూ, తయారు చేసుకుంటూ, పురుగులు రాకుండా ఇవి చక్కగా పెరగడానికి చాలా చాలా కృషి చేయాల్సి వచ్చిందండి. అయితే ఇప్పుడు ఇది చూసుకుంటూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా అండి. కాసేపు ఈ మొక్కల మధ్య తిరుగుతూ ఉంటే ఎంతో ఆత్మీయతగా, ఎంతో సంతోషంగా ఉంటుంది. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ఫ్రెండ్ లాగా పలకరిస్తున్నట్లుగా ఉంటుందండి. చాలా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు ఇలా కాసేపు ఈ తోటల్లో తిరుగుతూ, ఈ మొక్కల్ని చూసుకుంటూ, ఈ తోటలో పని చేసుకుంటూ, పని అంటే తక్కువేమీ ఉండదండి, చాలా పనే ఉంటుంది. కానీ ఇష్టమైతే కష్టం కాదు కదా అన్నట్లుగా ఈ ఎండిపోయిన ఆకులు తీసేసుకుంటూ, పాదులు చేసుకుంటూ, ఈ మొక్కల్ని చూసుకుంటూ, ఎక్కడెక్కడ చీడ పట్టిందో, ఎక్కడెక్కడ మళ్ళీ పురుగుల మందు వేయాల్సి వస్తుందో, ఏ మొక్క వీక్గా ఉందో ఇవన్నీ చూసుకుంటూ కాసేపు ఇలా తిరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఈ సమయంలో కాస్త పువ్వులు కాయలు తగ్గాయి, కానీ మొన్నటి వరకు బాగానే వచ్చాయండి. నేను వీడియో పెడుతూనే ఉన్నాను. పువ్వులు కూడా బాగా వచ్చాయి అండి. పూజకి కొనకుండా చక్కగా సరిపోతూ ఉంటాయి. ఎంతైనా మన చేత్తో పెంచుకున్న పువ్వులు కదండి, ఆ ఆనందమే వేరు కదా. ఇంకా ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ రోజు కొన్ని మొక్కలకి పాదులు చేస్తూ ఉంటానండి. అదే గొప్పులు తవ్వటం అంటారు కదా, అలాగా ప్రతి మొక్కకి కూడాను వారానికి ఒక్కసారి ఇలా పై పైన మట్టి కెళ్ళగిస్తూ ఉంటే మొక్కలు చాలా బాగా వస్తాయి అండి. ఈ పై మట్టి అట్టగట్టేసినట్లుగా గట్టిగా ఉండకూడదు, లూజ్ లూజ్గా ఉండాలి. అలాంటప్పుడే మొక్కలు చాలా బాగుంటాయండి. ఈరోజు నేను ఆ పనే చేస్తున్నాను. ఈరోజు చాలా వరకు మొక్కలన్నీ మీరు చూస్తున్న మొక్కల వరకు ఇలాగా మట్టి తవ్వినట్టుగా చేసి, అదేనండి గొప్పులు తవ్వుతున్నట్లుగా కెలికించేసి సాయిల్ని లూజ్ చేస్తున్నాను. ఇక్కడే ఫ్యాషన్ ఫ్రూట్ ఉంది. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అండి. కాయలు బాగానే వచ్చాయి, ఇప్పుడు తగ్గిపోయాయి కాస్త. కనకాంబరాలు అయితే చాలా బాగా వస్తున్నాయి అండి. ఈ మొక్క చూసారా, టమాటోలు బాగానే వస్తున్నాయి అండి. ఎండలు ఎక్కువ అవుతున్న సందర్భంగా మొక్కలకు ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి అండి. వేసవిలో వాతావరణంలో పెరిగే ఉష్ణోగ్రతలు, వేడి వల్ల భూమిలోని నీరు ఆవిరైపోతుంది. అందువల్ల మన టెర్రస్ గార్డెన్లో మనం వినియోగించే కుండీల్లో ఉన్న పాటింగ్ మిక్స్ ప్రత్యక్ష సూర్యకిరణాలు పడటం వల్ల బాగా తేమ కోల్పోతాయి. ఎండకు నీరు ఆవిరి అవ్వడం వల్ల ఈ సందర్భంగా మన నేలలో కుండీల్లోని మట్టి మిశ్రమంలో నీరు పూర్తిగా ఎండవేడిమికి ఆవిరి కాకుండా కాపాడుకోవటం కోసం మల్చింగ్ అనే పద్ధతి చాలా బాగా పనిచేస్తుందండి. మట్టి మిశ్రమంలోని తేమ శాతం తగ్గకుండా ఉండేందుకు ఈ విధానం చాలా సహాయపడుతుంది. ఇందులో భాగంగా ఎండుటాకులు, వరి పొట్టు, ఊక, గడ్డి లాంటివి, అట్టముక్కలు లాంటివి నేలపై కప్పి ఉంచాలి. ఈ పద్ధతి చాలా ఉపయోగపడుతుంది. అదండి ఈరోజు తోట పని. మల్చింగ్ చేద్దాము, ఎండల నుండి మొక్కల్ని కాపాడుకుందాము అండి. అదండి ఈరోజు video. Thank you for watching.
Survey జనా సుఖినో భవంతు.